రెండు మూడు ముచ్చట్లు గట్టిగా చెప్తాను.
ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గం నుండి రేపు సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు రేపు మన తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే ఏదైతే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి మన తెలంగాణ గడ్డ మీద రేపు బహిరంగ సభ ఏర్పాటు చేసిన సభకు మన వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని మంత్రివర్యులైన కొండ సురేఖ, మురళీధర్ ఆధ్వర్యంలో రేపు పెద్ద ఎత్తున జన సమీకరణతోని ప్రతి డివిజన్ నుంచి 1000 మందితోని దాదాపు 10 నుంచి 15 వేల మంది తోని మొత్తం పెద్ద ఎత్తున జన సమీకరణతోని రేపు సభకు తరలి వెళ్ళేందుకు ప్రతి డివిజన్ నుంచి ఈ రకంగా మొత్తం బ్లాక్ల వైజ్గా అంచనా వేసుకొని రేపు ఎంతమంది వెళ్దామనే దాని మీద ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గత 10 సంవత్సరాల కాలం నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిన క్రమం నుంచి 10 సంవత్సరాల కాలంలో ఈరోజు మాట్లాడుతున్న కేటీఆర్కు మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతున్నాం, నువ్వు ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినావు, ఎంతమందికి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిందే వాళ్ళ కోసానికి నువ్వు ఎంతమంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వగలిగినావు? అదేవిధంగా నువ్వు కాంట్రాక్ట్ ఉద్యోగాలే ఉండేయని చెప్పినావు, మరి ఎంతమంది కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇచ్చినావు? దళితులకు 3 ఎకరాలు అన్నావు, నువ్వు ఎంతమందికి దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చినావు? ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఏ ఒక్కటి నువ్వు చేయలేని నువ్వు కనీసం 100 రోజులు గడవక ముందుకే 5 నుంచి 6 హామీలను, పథకాలను సక్సెస్ చేసుకొని ఒక ఆరొక హామీ ఏదైతే ఉన్నదో అది ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఆరో హామీ ఆగింది. ఉచిత బస్ ప్రయాణం నడుస్తూ ఉన్నది, 500 గ్యాస్ సిలిండర్ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ చేసే వాటిని చూసి జీర్ణించుకోలేని తెలంగాణ ప్రభుత్వం మన మాజీ IT శాఖ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పటికీ మేము ఇంకా అధికారంలో ఉన్నామని చెప్పి ఈ కొండ దంపతుల మీద కానీ, మరియు అదేవిధంగా మన మంత్రివర్యులు కొండ సురేఖ మీద కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి మీద మాట్లాడిన మాటల విధానం ఏదైతే ఉన్నదో ఆయనకు తక్షణమే తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారిని ముట్టడించడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.